ఇక ఇది ఇట్లుంటే ఇంకొక అంశాన్ని చూడు సేమ్ విద్యా వ్యవస్థకు సంబంధించిన రిలేటెడే పురుగుల అన్నం పెడుతున్నారు తినలేకపోతున్నాం సార్ తాగేందుకు మంచినీళ్ళు కూడా లేవు పాఠశాలను సందర్శించిన మాజీ ఎమ్మెల్యే సురేందర్ బాధలు చెప్పుకుంటూ కన్నీళ్లు పెట్టిన విద్యార్థులు కామారెడ్డి జిల్లా కస్తూర్బా పాఠశాలలో ఘటన అంటూ కూడా చూడొచ్చు పురుగుల అన్నం తినలేకపోతున్నామంటూ కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి ఆ కస్తూర్బా పాఠశాల విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కస్తూర్బా పాఠశాలలో పురుగుల బియ్యంతో హాస్టల్ సిబ్బంది అన్నం వండుతున్నారని కలుషిత నీరును తాగేందుకు ఇస్తున్నారని తమ గూడును హాస్టల్ సందర్శించడానికి వచ్చిన మాజీ ఎమ్మెల్యే సురేందర్ కు చెప్పుకుని విద్యార్థులు కంటతడి పెట్టుకున్నారు ఆ పురుగుల అన్నం తిని రోగాల బారిన పడుతున్నామని విద్యార్థులు వాపోతున్నారు ఈ క్రమంలో హాస్టల్ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే సురేందర్ శుక్రవారం సందర్శించారు హాస్టల్ హాస్టల్లోని ఆహారం నీటిని చూసి ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడతాయి ఈయన మాజీ ఎమ్మెల్యే సురేందర్ అండి సురేందర్ చేతిలో ఉన్నది తాగే నీళ్ళు త్రాగే నీళ్ళు ఎట్లున్నాయి చూడరి మురికి నీళ్ళలు ఎక్కువ ఉన్నాయి అది ఈ నీళ్ళను పిల్లలకు పెడతాళ్ళు ఈ నీళ్ళను విద్యార్థులకు సంబంధించి బో పెడుతున్నారు ఇది ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి ఇక విద్యాశాఖను మన ముఖ్యమంత్రి ఏ రేంజ్లో ప్రేమిస్తున్నారు ముఖ్యమంత్రి గారికి సంబంధించి విద్యాశాఖ ఆయన చేతులు ఉండడం వల్ల జరిగే లాభం ఏందో ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించామంటాను గిదా విద్యాశాఖ పట్లున్న ప్రేమ గిదా విద్యాశాఖను బాగు చేసే తీరే అని మేధావులు గద్దె తింటున్నారా ఆనంద తింటున్నారా ఏడవైరు తెలంగాణలో మేధావులు అని చెప్పుకునే సన్నాసులు ఏడవరు ఏమైపోతున్నాయి తెలంగాణలో విద్యార్థులకు సంబంధించి పురుగులన్నం పెడుతూ నీళ్లు పోస్తూ ఓ పక్కన యూనివర్సిటీలకు సంబంధించి అటు పోతే జయశంకర్ యూనివర్సిటీ వంద ఎకరాలు ఇటు వస్తేనేమో హెచ్సియు సంబంధించి నాలుగు వందల ఎకరాలు ఇటు ఉర్దూ యూనివర్సిటీ యాభై ఎకరాలు మరి ఇవన్నీ కులగొడతా ఉంటే గాడుదలగా వస్తున్నారా తెలంగాణలో ఉండే మేధావులు అందరూ నేను మేధావి అని చెప్పుకొని బయటికి రాగానే నాలుగు ఉపన్యాసాలు ఇచ్చారు కాదు ఈ తెలంగాణలో ఉన్న యువత పక్షాన్ని ఎందుకు మాట్లాడతలేరండి ఈ సన్నాసులంతా అంతా ఏడబురు అడుగురి గల్లలు పట్టుకొని రోడ్ల మీదే తీసుకుర మేధావులు అని చెప్పుకొని తిరిగేటండి తెలంగాణలో